దేవుడి దయ ప్రజలందరి చల్లని దీవనతో కేవలం మరో రెండు నెలల్లోగా మరో ఐదేళ్ళు ప్రజలు మెచ్చిన పాలన అందించేందుకు మీ జగననే నేను మీ జగననే నేను సిద్ధం మరి మీరు సిద్ధమేనా ఈ ఎన్నికల్లో మన గుర్తు మీ అందరికీ కూడా తెలిసే ఉంటుంది ఈ ఎన్నికల్లో మన గుర్తు ఫాను మీ అందరికీ తెలిసిన గుర్తే ఈరోజు ఈ వేదికపై ఉన్న ఎంపీగా నిలబడతా ఉన్న నా తమ్ముడు అవినాష్ రెడ్డి నా పక్కనే ఉన్నాడు అదేవిధంగా ఏడు మంది ఎమ్మెల్యే అభ్యర్థులు కూడా నా పక్కనే ఇక్కడే ఉన్నారు ఇదే ప్రొద్దుటూరు అభ్యర్థిగా నా సోదరుడు ప్రసాద్ రా పక్కనే ఉన్నాడు కమలాపురం అభ్యర్థిగా మీ అందరికీ పరిచయస్తుడు నేను కూడా ముద్దుగా మామా అంటాను కమలాపురం ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డి గారు పక్కనే ఉన్నారు బద్వేల్ ఎమ్మెల్యే నా సోదరి సుధమ్మ డాక్టర్ అమ్మ నా పక్కనే ఉన్నారు జమ్మల్ మడగ నుంచి జమ్మన్ మడగ నుంచి నా సోదరుడు సుధీర్ నా పక్కనే ఉన్నాడు కడప నుంచి నా మైనారిటీ సోదరుడు నేను ముద్దుగా నవాబ్ సాబ్ అంటాను అహ్జద్ కూడా పక్కనే ఉన్నాడు మీ అందరికీ పరిచయస్తుడు మనందరికీ కూడా పితృ సమానుడు మరి ముఖ్యంగా నాకు పితృ సమానుడు కోరుకు రఘురాం రెడ్డి అని నా పక్కనే నిలబడి ఉన్నాడు ఇక మీ అందరికీ పరిచయిస్తున్నైనా నేను ఉన్నాను మీ పొలివెందల అభ్యర్థిగా ఈ జిల్లా నుంచి నేను పోటీ చేస్తా ఉన్నాను మీ అందరి చల్లని దేవనులు మీ అందరి చల్లని ఆశస్సులు మీ బిడ్డైన నా పైన మన అందరి ఎమ్మెల్యేలు ఎంపీ అభ్యర్థుల పైన ఉంచమని సభినీయంగా ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను చీకటి అయిపోయింది కాబట్టి ర్యాంప్ వద్దంటా ఉన్నారు సెక్యూరిటీ వాళ్ళు కాబట్టి ఈసారికి క్షమించమని అడుగుతా ఉన్నా

ਨੇ జగన్ నిన్నే జగన్ మే నమో탑 నిన్నే జగన్ ఏనాకుకీ హమ్మ గకీ హమ్ముకో về trái đất Mến năm về trái đất Hãy subscribe cho kênh Để không bỏ lỡ những video hấp dẫn